తండేల్ రామారావు కాదు- ర‌చ‌యిత కార్తీక్, రామారావులు క‌ల‌సి మ‌మ్మ‌ల్ని మోసం చేశారు. మా కథాంశంతో చిత్రం నిర్మించి మ‌మ్మ‌ల్ని అగౌరవప‌రుస్తున్నారు. తీవ్ర మనస్తాపానికి గుర‌వుతున్న మత్స్యకార కుటుంబాలు. విలేకరుల సమావేశంలో వారిని ఆవేదన వెల్లడి.
తండేల్ సినిమాలో చూపించినట్లుగా రియల్ తండేల్ రామారావు కాదని, పాకిస్తాన్కు దొరికిన మూడు బోట్లలో ముగ్గురు తండేళ్లు ఉన్నారని బాధిత మత్స్యకారులు వాపోయారు. నగరంలోని ఎన్జీఓ హోంలో గతంలో పాకిస్తాన్ నావికా దళాలకు చిక్కిన మత్స్యకార కుటుంబ సభ్యులు విలేకరుల సమావేశంలో శనివారం మాట్లాడారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రచయిత కార్తీక్ తమ గ్రామాలకు వచ్చి మీరు సముద్రంలో వేట సమయంలో పడే ఇబ్బందులు, పాకిస్తాన్ పోలీసులకు చిక్కి పద్నాలుగు నెలల పాటు పడిన కష్టాలను కథా వృత్తాంతంతో చిత్రం నిర్మిస్తున్నామని, మీరు ఈ కథ మరెవరికీ చెప్పవద్దని చెబుతూ ఇరవై ఒక్క కుటుంబాలకు చెందిన మాకు చెరో నలభై ఐదు వేల రూపాయల చొప్పున అందజేశారని, గనగళ్ల రామారావు ఎర్రయ్యలకు చెరో తొంభై వేల రూపాయల చొప్పున అందించారని తెలిపారు. అయితే గతంలో హైదరాబాద్లో నిర్వహించిన ప్రీ రిలీజ్ ఈవెంట్కు కేవలం నలుగురిని మాత్రమే తీసుకువెళ్లారని, మిగిలిన వారి గురించి చిత్ర యూనిట్ అడగ్గా వారు వలస వెళ్లిపోయారని, అందుబాటులో లేరని రామారావు యూనిట్ సభ్యులకు అబద్ధం చెప్పాడని వెల్లడించారు. ఈ విలేకరుల సమావేశంలో చీకటి గురుమూర్తి, సూరాడ ముగతమ్మ, కోనాడ వెంకటలక్ష్మి, కె అప్పారావు, కిషోర్, పి మణి, రాజు, భవిరోడు గురువులు, వి శామ్యూల్, బడే అప్పన్న, వెంకటేష్లు పాల్గొన్నారు.
మేము ఆ రోజు పాకిస్తాన్లో దొరుకుతామని బాధితులు కాబట్టి ఈ ప్రతి ఒక్క బాధితులు ఈరోజు బాధపడుతున్నారు, వేదన పొందుతున్నారు అని చెప్పి ప్రతి ఒక్కరు నాకు ఫోన్ చేసి చెప్పారు. ఈ విధంగా రామారావు చేసిన పని మంచిది కాదు. ఎందుకంటే మనం ఇరవై ఇద్దరు దొరికిపోయాము. ఇరవై ఇద్దరిలో ఆయన ఒక్కడే మాత్రమే లబ్ధి పొందుతాడు. కానీ ప్రతి విషయంలోనూ మనల్ని ఎవరిని కూడా ఏ ఒక్క బాధితుడిని కూడా ఈ రోజు వరకు మనల్ని ఎప్పుడు కూడా ఆడియో ఫంక్షన్కి కానీ లేకపోతే కొన్ని ప్రోగ్రాంలకు కానీ కొంతమంది సినిమా వాళ్ళు ఏదో అని చెప్పినప్పుడు కానీ మమ్మల్ని మమ్మల్ని ఎవరు కూడా సహకరించట్లేదు, మమ్మల్ని పిలవట్లేదు. ఈ విధంగా మనం ఏదైనా సరే ఒక మీడియా ముందుకెళ్ళి మన బాధలు అనేది చెప్పుకుంటే రేపు అవతలోడు మనకి ఏదైనా సరే మీడియా మీడియా పరంగా మనకు న్యాయం జరుగుతుందని ఈరోజు ఇక్కడ మీడియా రావడానికి కారణం ఇది. మాకు మరొకటి ఏంటంటే ముందు మీడియా మీడియా ఫంక్షన్ అయ్యేటప్పుడు ఆడియో ఫంక్షన్ అయ్యేటప్పుడు హైదరాబాదు ఇరవై ఇద్దరికి బస్సు వేశారు. వేసినప్పుడు అదే రామారావు మా బాధితులు అందరూ కూడా మా ఇక్కడ మన శ్రీకాకుళంలో ఉండి కూడా ఆల్రెడీ ఏంటంటే వలసలు వెళ్ళిపోయారని చెప్పి శ్రీకాకుళం నుంచి అక్కడికి హైదరాబాద్ వెళ్ళి హైదరాబాద్లో ఏ ఒక్కరు కూడా లేరు, అందరూ బాధితులు అందరూ వలసలు వెళ్ళిపోయారు, మరి రావడానికి అవ్వలేదని చెప్పి ఒక అబద్ధం మాటలు చెప్తాను. ఈరోజు ఆయన ఎంత కష్టపడ్డాడో దానికి రెండొంతులు మేము సైడ్ డ్రైవర్లము, దానికి మా వెనకనే మూడు బోట్లు డ్రైవర్లు ఉన్నాము. ప్లస్ ఏంటంటే మూడు బోట్లు డ్రైవర్లు ఇంపార్టెంట్, కొన్ని మెయిన్ డ్రైవర్ అనుకో. ఆ రోజు మేము సహకరించి, అయ్యా నువ్వు పెద్ద పెద్ద దిక్కులా ఉన్నావు కాబట్టి, మెయిన్ మనిషే కాబట్టి మేము నువ్వు అక్కడ ఏదైనా సరే ఇరవై మందికి కూడా మంచి చేస్తావనే ఆలోచనతో మేము ముందుకు వెళ్ళమని చెప్పి అవకాశం ఇచ్చారు. ఇచ్చినప్పుడు ఆ అవకాశాన్ని మేము మంచిగా వినియోగించుకోవాలి. ఈరోజు మా ఇంట్లో ఉన్న వాళ్ళకు కూడా నువ్వు రోడ్డు మీద తీసుకొచ్చావంటే కేవలం నువ్వే. మీ ఆవిడ చెప్పే గొప్పలు, నువ్వు చేసే విధానం, ఆ బాధ బట్టి ఈరోజు మీడియా ముందుకు వచ్చాం కాబట్టి ఈరోజు ఏం చేయాలనుకుని మీడియా వాళ్ళు మా యొక్క ఆవేదనని ఆలోచించి మా బాధని చూసి మీరు మాకు మంచి చేస్తారని ఒక ఆలోచనతో మేము ముందుకు వచ్చాం. ఆ రామారావు శ్రీకాకుళంలో ప్రోగ్రామ్ అయింది. ఆ రోజు చూస్తే ఆ రోజు కూడా అలాంటి తప్పులు చేశారు. ఎందుకంటే స్టేజ్ ముందుకు పిలిపించారు. పిలిపించి ఇదే బాధితులకి నువ్వు చెప్పుతో కొట్టలేదు ఒకటే తప్పు, కానీ చెప్పుతో కొడుతూ అంత పని చేశావు. ఎందుకంటే మా ఒక్కళ్ళు ఎవరన్నా కూడా స్టేజ్ పైకి కానీ ఇలాగ ఆ రైటర్ తోటి కానీ ఇలా బాధితులు వచ్చారు, బాధితులు వచ్చారు. కనీసం ఆ బాధితులు రేపు మా నాతో పాటు వాళ్ళు ఆ రోజు పాకిస్తాన్లో దొరికిపోయారు. పాకిస్తాన్లో ఉన్నారు కాబట్టి ఈరోజు నేనెంత అయితే ఉందో నాకంటే గొప్ప అయిన వాళ్ళు, ఎందుకంటే నేను తీసుకెళ్ళాను, నాకు ఈరోజు గౌరవం ఇచ్చారంటే నేను ముందుకు నడిపిస్తున్నానంటే కారణం వాళ్ళు ఉండడం వల్ల. ఆ విధంగా నువ్వు ఆలోచించి కూడా మేము స్టేజ్ పైకి వస్తామని, ఏదైనా నీకు నువ్వు చేసిన పనులు మేము చెప్పేస్తామని, పాకిస్తాన్లో జరిగిన విషయం ఏంటంటే ఆ సిచ్యువేషను నీకంటే ఎక్కువ మాకే తెలుసు. ఎందుకు తెలుసు అంటే నేను దానికి కూడా ఒక క్వశ్చన్ చెప్తాను. ఎందుకంటే మీకు కేవలం ఈ రామారావు అనే వ్యక్తి, రామారావు అప్పారావు బోటు లెస్ట్ దొరికింది కేసు, ఎర్రి అనే బోటు ముందు మాది దొరికింది. ఎందుకంటే మా బోట్లో ఎనిమిది మంది ఉన్నాం. మేము ఎనిమిది మంది ఉండేటప్పుడు కూడా ముందు విషయం ఏకం కూడా ఇంపార్టెంట్గా అక్కడ ఏం బోర్డర్ నుంచి బోర్డర్ దాటి ఏం జరిగిందో పాకిస్తాన్ తీసుకెళ్ళి మళ్ళీ శ్రీకాకుళం తీసుకొచ్చినంత వరకు మాకు ప్రతి ఒక్క విషయం కూడా పిన్ టు పిన్ మాకు తెలుసు.
మీకు లేదు కదా దాంట్లో.
అయినా నువ్వేదో కావాలని నీ నబ్బి కోసం నువ్వు నచ్చినట్టుగా నువ్వు ఆ రైటర్తో దగ్గర కూడుకొని నువ్వు నచ్చినట్టుగా రాసుకున్నావు, రాపించుకున్నావు.
సరే, నీ లబ్ధి నువ్వు పొందావు.
I think that's పోయింది.
పొందినప్పుడు వెనకున్న బాధ్యతలు కూడా నువ్వు ఏ విధంగా అయితే లబ్ధి పొందావో అదేవిధంగా ఈ బాధ్యతలు కూడా నువ్వు పట్టించుకోవాల్సే బాధ్యత నీకుంది.
ఎందుకంటే నేసం పడింది గుండె పక్క.
మాట్లాడితే మీ ఆవిడ నువ్వు స్టేజ్ పైకి వెళ్ళడము ఏదో మా మీ ఆవిడ చెప్తుంది ప్రాధాన్యత ఇచ్చాము అంటే ఇరవై మంది బాధ్యతలు ఫ్యామిలీ వాళ్ళు వీళ్ళందరూ కష్టపడి, అలాగే గ్రామ స్థాయి నుంచి జిల్లా స్థాయి నుంచి ప్రతి ఒక్క మత్స్యకారుడు కూడా పెద్దలు కూడా ప్రతి ఒక్కరు పార్టీలు కాకుండా ప్రతి ఒక్కరు ఇరు వర్గాల వాళ్ళు కూడా ఆ రోజు సహకరించి ఎన్నో బాధలు పడి కష్టపడి మేము పాకిస్తాన్లో ఉండిపోయినా సరే వచ్చిన తర్వాత ప్రతి ఒక్కరు మా టీడీపీ ప్రెసిడెంటు, వైఎస్ఆర్ ప్రెసిడెంటు ప్రతి ఒక్కరు కూడా ఎవరు కూడా అక్కడికి ఢిల్లీ వరకు వచ్చారు మా వాళ్ళు కూడా. ఈరోజు మేము మనం వచ్చామంటే కారణం ఏంటంటే మెయిన్ ఇంపార్టెంట్ ఇది. మనం ఎవరమో ఎక్కడో ఈరోజు బడివనపేటలో ఉన్నామా లేకపోతే మత్స్యరాసంలో ఉన్నామా శ్రీకాకుళంలో ఉన్నామా అది కాదు ఇంపార్టెంట్. మనం తెలుసుకోవాల్సింది ఇంకొకటి, నాయకులు నువ్వు పొగడలేదు, పెద్దలు నువ్వు చెప్ప రెండు మీడియా నీ ఇంటికి వచ్చిందంటే నువ్వెక్కడున్నావో నీకు ఇంపార్టెంట్గా తెలియపరుస్తుంది.
ఏంట్రా తెలియదు మీ పేపర్ అని.
మీడియా వాళ్ళు కూడా ఒక్కసారి నాకు ఈ విధంగా చేశారు సాయం అని ఒక్క మాట కూడా నువ్వు ఆ రోజు కూడా ఆ విషయం కూడా నువ్వు చెప్పలేవు. అంటే చెప్పలేకపోయావంటే కారణం ఏంటంటే నువ్వు పది పై స్థాయిలో ఏదో నాకు సీక్రెట్గా నేను మాట్లాడుకుంటూ.
రమేష్ బండి సినిమా.
ఇలాగా బాధలు పడుతూ పదివేలు ఆదాయానికి బాధపడి మా ఆయన కూడా డ్రైవరేనండి. ఈ రామారావు మెయిన్ డ్రైవర్ అనేది బిరుదు ఎలాగిచ్చామంటే ఆ రోజు మాకు ఇలా మోసం చేస్తాడని మేము ఆ రోజు ఈ బిరుదు ఇవ్వలేదు. ఆ రోజు ఈ ఇరవై ఇద్దరు కూడా నాకు ఎందుకు వచ్చారు నా దగ్గరికి? రామారావు మాకు నెక్స్ట్ చేయట్లేదు ఈ రోజుకి. మా ప్రపంచానికి తెలిసింది సినిమా, ఈ మత్స్యకారు జిల్లా సినిమా, ఈ శ్రీకాకుళం పేరు వచ్చిందంటే మన మత్స్యకారుల వాళ్ళు వచ్చిందని వీళ్ళందరూ నా ఇంటికి వచ్చారండి. నా ఇంటికి ఎందుకు వచ్చారు? నువ్వు మంచి వ్యక్తివి కాబట్టి నువ్వు ఎవరికి తప్పుగా అన్నవు, మంచి మా మా జీవితాలు బాగు పెట్టాము సినిమా ద్వారాగా మాకేదో ఉపాధి కలుగుతుందని ఆ రోజు కథ కార్తీక్ సార్ పట్టుకెళ్ళారు. ఈరోజు మాకు మంచి చేయమనుకున్న నా ఇంటికి వచ్చారండి. నా అక్కడ తేమ చెల్ల కూడా లేదు, నేను ఎవరికి ఫోన్ కూడా చేయలేదు. వాళ్ళ ఇంటికి వస్తే నాకు తీసుకొస్తే వచ్చాను ఈరోజు. ఈరోజు సొంత తమ్ముడు అండి, సొంత తమ్ముడు ఇలా చేశాడంటే నేను ఎవరికి కూడా ఇంతవరకు చెప్పలేదు. ఆ రోజు తిరుపతి ఇక్కడ తీసామండి మేము, తల్లి పిల్లం ఫ్యామిలీ జాని. నా కొడుకు షిప్లో ఉన్నాడు, మా ఇద్దరము భార్య భర్త పిల్లలు వెళ్ళాలని మేము టూర్ వేస్తాం. తిరుపతి టూర్ వేస్తే ఏమనుకుని వచ్చాడు మా ఇంటికి, ఇక్కడ సినిమా వాళ్ళు కత్తి తీస్తాండ్రు, నువ్వు రావాలి సినిమా తిరుపతి టికెట్లు క్యాన్సిల్ పెట్టేసుకుంటే క్యాన్సిల్ పెట్టుకొని మేము ఉండిపోయామండి. ఉండిపోయి ఆ రోజు మాకు ఏమని ఏమనిచాడు, ఇలా ఈ బాధ ఒక గంట నటించలేకపోయామమ్మ.
మీరు ఇన్ని రోజులు ఎలా బాధపడ్డారంటే మా మత్స్యకారు జీవితాలు అంతేనమ్మా, మా మత్స్యకారు బతుకులు అంతే, మాకు జట్టి లేకపోవడము, ఈ వలసలు వెళ్ళి దొరికిపోవడం జరుగుతుంది, తుఫాన్లు వస్తే బోట్లు ఇరిగిపోవడం, మనుషులు చనిపోవడం చాలా జరిగావమ్మా. ఈరోజు సినిమా ద్వారాగా మా మత్స్యకారు జిల్లాలకి బాగు పెట్టండి అని లైవ్లో ఇంటర్వ్యూలో అడిగానండి నేను. మా ప్రజల కోసం, మా మత్స్యకారు జీవితాల కోసము డాక్టర్ చైతన్య బాబుకి, సాయి పల్లవి గారికి నేను అడిగాను. ఆ రోజు అక్కడ జరిగిన స్టోరీ. ఇక్కడ శ్రీకాకుళం జిల్లా వచ్చారు మళ్ళీ ఈవెంట్కి. ఈవెంట్లో మాకు ఇరవై ఇద్దరికి సన్మానం చేస్తామంటే ఎవరికైనా కొద్దిగా ఆనందం ఉంటుంది. ఒక కుటుంబానికి ఎంతో మంది ఉంటారు, అందరు కూడా ఆటోలు కట్టుకొని వెళ్ళాము. ఆటో కట్టుకొని వెళ్తే మాకు ఎవ్వరు కూడా నాకు గేట్ బయటను పెట్టారు, నానేం బాధపడలేదు. లోపల ఉన్న వాళ్ళకని తేజ తీసుకెళ్ళలేదు. ఒక ఇద్దరు కొడుకులు ఒక భర్త దొరికిపోయిన ఆవిడకి తేజ గేట్ బయట నెట్టారండి. ఆ రోజు బయట నెట్టి నాకేం పర్వాలేదు, మన జిల్లా పేరు వచ్చింది, మన శ్రీకాకుళం జిల్లా పేరు వచ్చింది, మత్స్యలేశం జిల్లా హీరో ఏటన్నారు, శ్రీకాకుళం జిల్లా మత్స్యలేశం గ్రామం అని చెప్పారు హైదరాబాద్లో. నాకైతే ఎంత ఆనందం అనిపించింది, మా జిల్లా పేరు చెప్పాడు ఒక హీరో చెప్పాడంటే నాకు ఆనందమే. ఈ రోజు కథ తీశారండి, మాకు ప్రజలు ఏమడుగుతారు, మీరు ఈ స్టోరీ పట్టుకెళ్ళారు, హీరోలు మీకు చాలా డబ్బు ఇచ్చారు, మీకు మీరు నగదు పొందారు, ప్రతి రకరకాలుగా గ్రామస్తులు అడుగుతారండి, కాపు అనక కలవా కనుక చాలా మంది మాకు అడుగుతారండి. మాకు ఇచ్చింది ఏం లేదండి. అల్లు అరవింద్ గారు యాభై వేలు ఇస్తే ఆ యాభై వేలు ఈ తండ్రిని బిరుదు పెట్టుకునే రామారావుకి లేకపోతే వాళ్ళ బామ్మర్దికి వీళ్ళిద్దరు ఎవరో ఇస్తే వీళ్ళిద్దరు పంచుకోవాలని ఫ్యాన్ మీద ఈ ఇరవై ఇద్దరు తొక్కేశారండి. ఈ రోజు న్యాయం జరగాలని ఈ ఇరవై ఇద్దరు వచ్చారు. మీ మీడియా అన్నలు న్యాయం చేసి ప్రతి వాళ్ళకి చెప్పి మాకు వీళ్ళకి న్యాయం జరగాలని నేను ఆశిస్తాను. ఈ రోజు నాకు ఎందుకు పిలిచారు? నాకు పిలిస్తే న్యాయం జరుగుతుందని పిలిచారు. వాళ్ళు హీరో ఏం చేశాడండి సినిమాలో కథ, ఒక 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 చేయుడు ఒక కళాసు ఉండిపోతే విడుదల అవ్వలేదంటే అతను హీరో ఉండిపోయాడు. ప్రేమించిన భార్యకి ఇంకో పెళ్ళి అయిపోయిందని కూడా ఆ హీరో అయిపోయాడు, విడుదల రాలేదని. ఒక్క మత్స్యకారుడు ఉండిపోయాడని హీరో ఉండిపోయాడు సినిమాలో. నువ్వెందుకు నటించలేదు ఆ రోజు? ఈ రోజు ఎందుకు వెనక్కి కట్టావు? ప్రతి మాకు అందరూ కూర్చోబెట్టి సినిమా శ్రీదేవి రామ కంపెనీ వాళ్ళు పిలిచారని మా ఇరవై ఇద్దరికి ఒక్కడు పెట్టాలా, మాట్లాడాలా, మీరు పంపించండి, నేను వెళ్ళి మాట్లాడతాను, వాళ్ళు ఏమి ఇచ్చినా సరే మీ అందరికీ చెందినట్టు చేస్తాను అని ఒక్క నేను హీరో అన్నావు, మేము తండేలు అన్నావు, నా భర్త డ్రైవర్ అన్నావు, వదిలేసాము. వంద ఎంతమంది డ్రైవర్లు ఉన్నారు, వాళ్ళ పేర్లకు రాకంట నువ్వే డ్రైవర్ అనుకొని మాట్లాడు. మాట్లాడేసి ఈరోజు నలుగురు కూర్చోబెట్టి నువ్వు అడగలేదు, వీళ్ళందరికీ చెప్పకంట సీదే రామ కంపెనీకి, అదే మా పరివారం ఏదో కథకి ఇవన్నీ వెళ్తున్నావు. వీళ్ళేమంటారు వీళ్ళ బాధ, సినిమా వాళ్ళు ఇచ్చిన డబ్బు అతని కాడే ఉంచుకున్నాడు, ఇతర వీళ్ళందరూ పిలిచిన డబ్బు అతని కాడే ఉంచుకున్నాడు, మేము అతని వల్లే దొరికిపోయాం పాకిస్తాన్కి, అతను యాడ్ చేస్తే దొరికిపోయాము.